మనందరం కూడా డెబ్బై ఐదు సంవత్సరాలు diamond jubilee celebrations territorial army start చేసి డెబ్బై ఐదు వసంతాలు పూర్తయినాయి. ఈ సందర్భంగా హిమాలయ పర్వతాల దగ్గర నుండి ఐదు వేల ఐదు వందల కిలోమీటర్లు ఈ సాహసోపేతమైన యాత్ర ప్రారంభించారు. ఇప్పటికి సుమారుగా మూడు వేల రెండు వందల కిలోమీటర్లు పూర్తయింది. ఈ సందర్భంగా టెరిటోరియల్ ఆర్మీ మన వినుకొండ రావడం గర్వకారణం. వారితో పాటు మేము ఈరోజు సైకిల్ యాత్రలో పాల్గొనడం అదృష్టం. మాతో పాటు మీరందరూ కూడా సైకిల్ యాత్రలో పాల్గొనడం ఇది ఒక memorable achievement, memorable moment. So I congratulate all of you for participation in this excellent program. ఈరోజు దేశంలో ఎక్కడ విపత్తులు జరిగినా ఈరోజు టెరిటోరియల్ ఆర్మీ వారి యొక్క సేవలు అందిస్తున్నారు. మన కేరళలో వరదలు వచ్చినప్పుడు, నిన్న విజయవాడ దగ్గర వరదలు వచ్చినప్పుడు టెరిటోరియల్ ఆర్మీ ఈ టీం మెంబర్స్ వాళ్ళు ఎంతో సేవలు అందించారు, ప్రాణాలు కాపాడారు, అలాగే ఎన్నో సేవలు అందించారు. అన్ని ప్రాణాలు కాపాడుకుంటూ మనందరికీ రక్షణ కల్పిస్తున్నటువంటి ఆర్మీ చేస్తున్నటువంటి సేవలు మనం మర్చిపోలేము. ఈరోజు వాళ్ళు చేస్తున్నటువంటి ఈ ఐదు వేల ఐదు వందల కిలోమీటర్లు సాహసోపేతమైన యాత్ర, సైకిల్ యాత్ర, ఇది యువతలో ఒక స్ఫూర్తి నింపుతుందని నేను ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నా. భావితరాలు మీలాంటి వాళ్ళందరూ కూడా భవిష్యత్తులో మన దేశ రక్షణ కోసం కొంతమంది యువత యువకులు ముందుకు రావాల్సినటువంటి అవసరం ఉంది. మన దేశాన్ని మనం కాపాడుకోవాలి. మన దేశాల్లో మనం ఇంకా మెరుగైన సేవలు అందించే విధంగా ముందుకెళ్ళటానికి టెరిటోరియల్ ఆర్మీ చేస్తున్నటువంటి ఈ సైకిల్ యాత్ర ఒక స్ఫూర్తిదాయకమైంది. ఒక దేశంలోని యూత్లో ఒక ఇన్స్పిరేషన్ నింపుతున్నటువంటి ఈ యాత్ర సంపూర్ణంగా విజయవంతం అవ్వాలని కోరుకుంటూ భవిష్యత్తులో ఇంకా యువత యువకులు దేశ రక్షణ కోసం వేలాదిగా లక్షలాదిగా ముందుకొస్తారని ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనడం ద్వారా మనందరి దేశభక్తి చాటి చెప్పాం. భారతదేశం అంటే మనందరికీ ఎంతో దేశభక్తి, అలా మన వినుకొండ ప్రాంతం వాళ్ళకి దేశభక్తి భావాలు ఎక్కువ. అందుకే ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు చాలా సంతోషపడుతూ గర్వపడుతూ వీరు చేస్తున్నటువంటి యాత్ర ఇంకా విజయవంతం అవ్వాలని, సక్సెస్ఫుల్గా అవ్వాలని, నేషనల్లో ఇది ఒక బెస్ట్ రికార్డు, తక్కువ డేస్లో గతంలో చేసిన రికార్డులన్నీ బద్దలు కొట్టి అరౌండ్ ఫిఫ్టీ ఫైవ్ డేస్లోనే ఈ యాత్ర కంప్లీట్ చేసి కొత్త రికార్డు సృష్టించబోతున్నటువంటి ఈ టీంకి అడ్వాన్స్ శుభాకాంక్షలు, చప్పట్లతోటి వాళ్ళకి అడ్వాన్స్ శుభాకాంక్షలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. We wish you all the best.
మన వినుకొండకి వచ్చినటువంటి ఆర్మీ పెద్దలకి, ఈ కార్యక్రమాన్ని వెళ్ళేటానికి స్ఫూర్తి ఇదంతా. భారతదేశాన్ని ఈ రోజున కాపాడుతున్నటువంటి వ్యక్తులు ఎవరయ్యా అంటే ఆర్మీ ఉంటుంది. అక్కడ సియాచిన్ నుంచి అండమాన్ వరకు కూడా వారు మనల్ని స్ఫూర్తి నింపేదానికి, ఈ సమాజంలో వారు చేసేటటువంటి కష్టం, వారు చేస్తున్నటువంటి త్యాగాన్ని మనకు అర్థమయ్యేదానికి ఈ రోజున ఈ కార్యక్రమాన్ని చేపట్టారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మనం అందరం కూడా వారిని గౌరవించాలి, స్మరించుకోవాలి. వారిని సదా మనం ప్రతిరోజు కూడా వారు అక్కడ ఉండబట్టే ఇక్కడ మనం ఇంత స్వేచ్ఛగా, ఇంత భద్రతగా ఉన్నామనే విషయాన్ని మనం అందరూ కూడా గుర్తుంచుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, భవిష్యత్తులో కూడా మీరు భారతదేశాన్ని కాపాడేటువంటి మంచి అధికారులు, మంచి వ్యవస్థ ఏర్పడాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ రోజు వచ్చినటువంటి వారితో పాటు సైకిల్ యాత్రలో పాల్గొన్నటువంటి మిత్రులందరూ కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమాన్ని ఇంత హుందాగా నడిపినటువంటి మన ఎమ్మెల్యే గారికి, మన మిత్రులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నా. జై హింద్.